కళ్ళు తిరిగి పడిపోయిన ప్రభావతికి కిడ్నీ ఫెయిల్యూర్ అని చెప్పటంతో తన కిడ్నీ ఇచ్చి ప్రభావతిని కాపాడుకున్న బాలు, బయటపడ్డ మనోజ్ బండారం. ఇంతకు ఏం జరిగింది? మనోజ్ బండారం బయటపడటమేంటి? ప్రభావతి కళ్ళు తిరిగి పడిపోవడమేంటి? బాలు కిడ్నీ ఇచ్చే పరిస్థితి దాకా ఎందుకొచ్చింది? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తమే చూసుకున్నట్లయితే కనుక రోహిణి అయితే మొత్తానికి మేనేజ్ చేసేసింది. సుగుణమ్మ గురించి కానీ చింటూ గురించి కానీ బయటపడకుండానే వాళ్ళు ఇంటి నుంచి జాగ్రత్తగా హాస్పిటల్లో చూయించుకుని వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత ప్రభావతి అయితే ఇక మీనాని ఇంకా ఇంకా సాధించడం మొదలు పెడుతుంది. జ్వరం అని చెప్పి నాటకమాడి నాలుగు రోజులు సరిగ్గా పనిచేయకుండా నాతో కూడా పనులు చేయించావు. నీ మీద నాకున్న కోపానికి ఏమైనా చేయొచ్చు, కానీ ఎందుకులే పోని అని చెప్పని ఊరుకుంటున్నా, చెప్తాను నీ సంగతి అని చెప్పేసి ఇక వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి మీనాను సాధించడం మొదలు పెడుతుంది. అలా సాధిస్తూ ఉండేసరికి మీనాకి చిరాకొచ్చి ఒకరోజు నేనేమి చెయ్యను వండను అని పక్కన పెట్టేసి వెళ్ళి పడుకుంటుంది. ఇక దాంతో ఇంట్లో ఈ రోజు రోహిణి వంట చేయాలి అని చెప్పి సత్యం ఆర్డర్ వేసేసరికి సరే మామయ్య గారు అంటూ రోహిణి వెళ్ళి వంటలు చేస్తుంది. ఇక అవి తిన్నటువంటి ప్రభావతికి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఆ రోజు రాత్రంతా చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది ప్రభావతి. అలా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రభావతిని ఇక సత్యం అయితే హాస్పిటల్కి ఏమన్నా వెళ్దామా అంటాడు. వద్దులేండి పర్వాలేదు బానే ఉందిలే అని చెప్పేసేసి అంటూ తెల్లవార్లు అలాగే గడుపుతుంది. కానీ ఉదయం లేచేసరికి ప్రభావతి లేచి మంచం దిగి నాలుగు అడుగులు వేసి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఒక్కసారిగా అందరూ కంగారు పడిపోతారు. గబగబా ఇక హాస్పిటల్కి తీసుకెళ్తారు. అలా తీసుకెళ్లేసరికి అక్కడ డాక్టర్ చెప్పిన విషయం విని చాలా అందరూ హైరాణ పడిపోతారు. కారణం ఏంటంటే ప్రభావతికి కిడ్నీ ఫెయిల్యూర్ ప్రాబ్లం వచ్చిందని చెప్పి చెప్పడంతో ఇక ఒక్కసారిగా అందరికీ కూడా టెన్షన్ పట్టుకుంటుంది. ఇదేంటి, అమ్మ ఎప్పుడు చాలా ఆరోగ్యంగా ఉంటుంది కదా, మరి అలాంటిది ఇలా ఎందుకు జరిగింది అని చెప్పేసేసి అనుకుంటూ ఇక అందరూ కూడా కంగారు పడుతూ ఉంటే ప్రభావతి అయితే ఇక నా గురించి మీరంతా ఆలోచించడం మానేసేయండి, నేను చనిపోవటం తప్ప దారిలేదు అనగానే ఎందుకు లేదు, ఖచ్చితంగా మీరు బ్రతికుండొచ్చు, ఎలా అంటే మీకు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేస్తారు అంటుంది శృతి. అంటే ఏంటి శృతి అంటుంది. మాలో ఎవరైనా మీకు సెట్ అయ్యే కిడ్నీ ఉన్నవాళ్ళు ఉంటే వాళ్ళు కిడ్నీ ఇస్తే సరిపోతుంది, అప్పుడు మీరు బ్రతుకుతారు అనగానే మీరంతా చిన్నపిల్లలు, ఇప్పుడు నా కోసం మీరు ఆ పని చేసి మీ భవిష్యత్తును పాడు చేసుకోవద్దులే, అయినా నాకు సరిపోయే బ్లడ్ అంటే అందరిలో ఉండదనుకుంటగా అంటుంది. ఇక డాక్టర్స్ చెక్ చేస్తారులే ఆంటీ, మీరు టెన్షన్ పడకండి అని చెప్పేసరికి ఈలోపు డాక్టర్ రానే వస్తాడు.
వచ్చి ఎవరైనా డోనర్స్ దొరికారా అంటే, లేదు డాక్టర్, మేము ముగ్గురం ఆమె పిల్లలం, సో మా ముగ్గురిని టెస్ట్ చేయండి అని చెప్పేసి బాలు అంటాడు. ఆ అవును డాక్టర్, మమ్మల్ని టెస్ట్ చేయండి, మాలో ఎవరిది సెట్ అయితే వాళ్ళం మా అమ్మకి కిడ్నీ ఇచ్చి కాపాడుకుంటాం అని చెప్పని అనడంతో ఆవిడ సింగిల్ కిడ్నీతో మేనేజ్ అవ్వచ్చు, బట్ ఆ ఇన్ఫెక్షన్ స్టేజ్ అనేది ఆ నెక్స్ట్ కిడ్నీ కూడా అది వెళ్ళిపోవటంతో ఇప్పుడు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చింది, కంపల్సరీగా ట్రాన్స్ప్లాంట్ చేయాలి అనేసి అంటే వాళ్ళిద్దరికి టెస్ట్ చేయండి డాక్టర్, ఒకవేళ వాళ్ళది సరిపోతే అప్పుడు నన్ను టెస్ట్ చేద్దురు గాని అంటాడు మనోజ్. అలా ఎందుకు, ముగ్గురు ఒకేసారి టెస్ట్ చేయించుకుందాం అనగానే ఇక ముగ్గురు టెస్ట్ చేయించుకుంటారు. చివరాఖరికి బాలు మనోజ్ ఇద్దరికీ కూడా ప్రభావతికి సరిపడేటటువంటి టిష్యూస్ ఉన్నాయని చెప్పి తెలియటంతో ఇక పెద్దవాడి కాబట్టి బాధ్యతలు పంచుకోవాల్సిన వాడివి కాబట్టి నువ్వే కిడ్నీ ఇవ్వాలి మనోజ్ అంటాడు సత్యం. ఏం మాట్లాడుతున్నారు నాన్న, నేనివ్వడం ఏంటి, నేనిప్పుడే కదా కెరియర్ స్టార్ట్ చేసింది, ఇప్పుడు మళ్ళీ సర్జరీ అని ఆపరేషన్ అని నేను హాస్పిటల్లో కూర్చుంటే రేపు షాప్ అంతా ఎవరు చూసుకుంటారు అని అంటే, మరి ఆ లెక్కకు వస్తే బాలు కూడా డ్రైవింగ్ చేయాలి కదా, వాడిక్కడ ఆపరేషన్ చేయించుకుని పడుకుంటే వాడికి ఇబ్బందే కదా, ఇప్పుడు ఎవరిస్తారు ఏంటనేది మీరే నిర్ణయించుకోవాలి అని అనేసరికి, నాన్న దీంట్లో నువ్వు అంతలా ఎందుకు ఆలోచిస్తున్నావు అంటాడు బాలు. అప్పుడే ప్రభావతికి మెలకువ వస్తుంది. అయినా వాడు ఎందులో పార్టిసిపేట్ చేశాడని, ఎందులో ముందుకొచ్చాడని, ఇంటికి సంబంధించిన బాధ్యతల్లో ఎందులో పాలు పంచుకున్నాడని చెప్పి నువ్వు వాడిని అడుగుతున్నావు కిడ్నీ ఇమ్మని చెప్పి. వాడికి అవకాశం ఉండి కూడా వాడు ఇవ్వడు అనే విషయం నాకు తెలుసు, నువ్వు అది గ్రహించలేకపోయావు. సర్లే, దీని గురించి ఇంత డిస్కషన్ అనవసరం, కానీ నేనైతే అమ్మకి కిడ్నీ ఇచ్చి కాపాడుకుంటాను, ఇబ్బంది ఏం లేదు. పూలగంప నీకేమైనా ప్రాబ్లమా అంటే, అత్తయ్య గారు బ్రతకటం కంటే ఇంకా మనకి ఏం కావాలండి, రెండో కిడ్నీ కూడా పాడైపోతుందని చెప్పినప్పుడు మనం ఆలోచించుకుని జాగ్రత్తగా చేసుకోవాలి కదా, మరి అత్తయ్య గారి ఆరోగ్యం కోసం నేనైతే ఏమీ అబ్జెక్షన్ పెట్టను అంటుంది మీనా. గుడ్, అది నా పూలగంప, నువ్వే కాసిన ఎక్కువ పూలమ్మి మనిద్దరికీ భోజనం పెట్టాలి అంటాడు. ఒరేయ్ నోరు మీరా, నేను లేనా ఏంటి అంటూ ఉంటాడు సత్యం బాలుని గట్టిగా పట్టుకుని ఏడుస్తూ. ఇక ఒరే మనోజ్, నువ్వే ఇవ్వచ్చు కదరా, బాలుగడి కిడ్నీ నేను పెట్టుకుంటే వాడి జీవితాంతం కిడ్నీవతి కిడ్నీవతి అంటాడ్రా అనగానే, నేనెలా ఇస్తానమ్మా, షాప్ ఎవరు చూసుకుంటారు అని అంటాడు. అదేంట్రా అలా అంటావు, నీ తల్లి కంటే నీకు షాప్ ఎక్కువైపోయిందా అంటే, అమ్మా కెరియరు ఇంకా బిజినెస్ ఇవే ముఖ్యం ప్రస్తుతానికి, అయినా బాలుగాడు కూడా లేకపోతే అప్పుడు నేను చూసేవాణ్ణేమో, లేదా బయట నుంచి డోనర్ని తీసుకొచ్చేవాణ్ణేమో అని అంటాడు. అంతేకాని నువ్వు మాత్రం ఇవ్వవనమాట అంటుంది ప్రభావతి. ఇక దాంతోటి మనోజ్ అయితే సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత ఈలోపు ప్రభావతి అయితే ఆ మీనాని పిలిచి, ఏంటి మీనా, బాలు నాకు కిడ్నీ ఇస్తున్నాడని బాధపడిపోతున్నావా అంటే, నేనెందుకు బాధపడతాను, ఆయన్ని కిడ్నీ ఇస్తాను అంటే ఇవ్వమని చెప్పిందే నేను అని చెప్పని అనగానే ఇక వెంటనే ప్రభావతి, నేను మేకపోతు గాంభీర్యం ప్రదర్శించినా నేను ఎంతో ప్రేమించిన నా కొడుకు నన్ను చూసుకోవట్లేదు, నన్ను నట్టేట్లో వదిలేశాడు అనే విషయం అర్థమైపోయింది అందరికీ. బాలుగాడే మొత్తానికి నన్ను కాపాడే పరిస్థితి వచ్చిందనమాట అని చెప్పని అనుకునేసరికి ఇక డాక్టర్ అయితే సర్జరీ డేట్ ఇచ్చేయడంతో ఇక బాలు ప్రిపేర్ అయిపోతాడు. ప్రభావతి మనస్సంతా చాలా బాధపడుతూ ఉంటుంది. వాణ్ణి ఏ రోజు నేను కొడుగ్గా దగ్గర తీసుకోలేదు, ఏ రోజు నేను కనీసం ఒక మనిషిలా చూడలేదు, వాణ్ణే కాదు వాడి భార్యను కూడా నేను ఏమాత్రం గౌరవించలేదు. కానీ క్షణం కూడా ఆలోచించకుండా ఇద్దరూ నా ప్రాణాలు కాపాడాలనుకున్నారు. ఎంతలా నేను పెంచి పోషించిన మనోజ్ గారు కానీ రోహిణి కానీ ఈ విషయంలో ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేదు అని చెప్పని బాధపడుతూ ఉంటుంది ప్రభావతి. అలా అనుకుంటూ నిద్దట్లోకి వెళ్తుంది. ఈలోపు సత్యం బాలు దగ్గరకు వచ్చి ప్రభావతి బెడ్ పక్కనే నిలబడి, మీ అమ్మ నిద్రపోతోందా అంటాడు. అవునాన్న అంటే, ఏరా చిన్నప్పటి నుంచి త్యాగం అని నీ బో వీపు మీద ఏమైనా రాసి పెట్టుకున్నావా చెప్పు. చిన్నప్పుడేమో మనోజ్ గారు చేసిన తప్పుకి నువ్వు జైలుకెళ్ళావు, వాడు బలరాంని చంపేస్తే ఆ నేరం నీ మీద వేసుకున్నావు, వాడు నీళ్లల్లో తోసేస్తే నువ్వే తోసేశావని వాడు అబద్ధం చెప్పినా ఏ మాత్రం కూడా మాట్లాడకుండా సైలెంట్గా జైలుకు వెళ్ళిపోయావు. ఆ రోజు అలా అంటే ఈ రోజు ఇలా, ఎంతసేపు నువ్వేనా అంటే, అదేంటి నాన్న అలా అంటావు, నేను ఈరోజు ఇలా నిలబడ్డానంటే ఇంత పెద్దవాడినయ్యానంటే కారణం మా అమ్మే కదా నాన్న. ఆవిడే గనక తన కడుపులో తొమ్మిది నెలలు అంటూ ఉంటుంది కదా అద్దెకిచ్చానని, పోనీ రూపాయి తీసుకోకుండా నాకు తన గర్భాన్ని అద్దెకివ్వకపోతే నేను ఈ రోజున ఇంతటి వాడిని అయ్యేవాడినా చెప్పు. మరి ఈ ప్రాణాన్ని నిలబెట్టిందే ఆవిడైనప్పుడు, ఈ శరీరాన్ని తయారు చేసిందే ఆవిడైనప్పుడు, ఈ శరీరంలో భాగాన్ని ఆవిడికివ్వడానికి నేనెందుకు నాన్న వెనకాడాలి అంటాడు. దాంతో ఒక్కసారిగా ప్రభావతి కళ్ళల్లోంచి కన్నీరు కారడం సత్యం చూస్తాడు. అంటే ప్రభావతి మొత్తం వింది, నిజం తెలుసుకుంది అనుకుంటాడు. ఇక సర్జరీ జరగడం, బాలు అయితే ఇక కిడ్నీ ఇవ్వటం, ప్రభావతి కూడా తొందరగా కోలుకోవడం జరిగిపోతుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక అప్పుడు ప్రభావతి, మనోజ్ నీ గది ఖాళీ చేసి నాకు మీ నాన్నకి ఇవ్వు అనగానే, అలాగే అమ్మా, నేను రోహిణి పైకి వెళ్ళిపోతాం అంటాడు. కాదు, ఆ గదిలో బాలు మీనా మాత్రమే ఉంటారు, వాడికి సర్జరీ జరిగింది కదా, సో వాడికి రెస్ట్ కావాలి అనగానే, మరి నేనెక్కడ పడుకోనమ్మా అంటే, మీ మామగారు మలేషియాలో ఉన్నారు కదా, ఫోన్ చేసి ఆయన్ని మీకు ఒక ఇల్లు కొనమని చెప్పు అంటే, అంటే నన్ను బయటకు వెళ్ళిపోమంటున్నావమ్మా అని అంటాడు.
నువ్వు బయటకు వెళ్తావో లేక హాల్లో పడుకుంటావో నీ ఇష్టం, ఆ విషయాలు నాకు అనవసరం. ఇంకొక విషయం, ఈ నెల నుంచి ప్రతి నెల మనకి అంటే మన కుటుంబం నుంచి నువ్వు తీసుకున్న నలభై లక్షల రూపాయల తాలూకా డబ్బు నెలకి లక్ష రూపాయలు చొప్పున నువ్వు మీ ఆవిడ కలిసి జమ వెయ్యాలి. ఆ డబ్బులో మీకు ఎటువంటి వాటా ఉండదు, అర్థమైందా అని అంటుంది. ఒక్కసారిగా మనోజ్, రోహిణి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. సత్యమైతే ప్రభావతిలో వచ్చిన మార్పు చూసి నిజం తెలుసుకుంది కదా, మారినట్టుందిలే అని చెప్పని అనుకుంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.